నా ప్రశ్నకు సమాధానం చెప్తానని చెప్పకుండానే వెళ్తున్నారు అని భానుమతమ్మ జంగాల స్వామికి చెప్పి ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు జంగాల స్వామి భానుమతమ్మ నుదుటిపై చెయ్యి పెడతాడు. అమ్మ, మీ నుదుటి మీద చెయ్యి తీసిన తర్వాత నేల మీదకు చూడండి అని జంగాల స్వామి చెప్పడంతో సరే స్వామి అని భానుమతమ్మ చెప్తుంది. అప్పుడు భానుమతమ్మకి నేల మీద రాజముద్రలు కనిపిస్తూ ఉంటాయి. ఏంటి ఈ వింత స్వామి అని భానుమతమ్మ జంగాల స్వామిని అడుగుతూ ఉంటుంది. ఈ రేఖలు ఎవరి చేతిలో అయితే కనిపిస్తాయో వాళ్ళే నీ మనవరాలమ్మ, నీ ఇంట్లోనే ఉన్నారు, వెళ్ళి వెతుక్కో అమ్మ అని జంగాల స్వామి చెప్తారు. ఇక మరోవైపు పున్నమి ఇంటికి పున్నమి వాళ్ళ నానమ్మ వస్తుంది. ఆపవే నీ నాటకాలు, మీ నానమ్మ హాస్పిటల్లో ట్రీట్మెంట్కి నెల నెల డబ్బులు పంపించేదానివి కదా, ఇప్పుడు ఎందుకు పంపించట్లేదు అని పున్నమి వాళ్ళ నానమ్మ నిలదీస్తూ ఉంటుంది. ఇప్పుడేంటి డబ్బులు కావాలా అంతే కదా అని పున్నమి రూమ్లోకి వెళ్ళి డబ్బులు తీసుకొచ్చి వాళ్ళ నానమ్మకు ఇస్తూ ఉంటుంది. అప్పుడు పున్నమి చేతిలో రాజముద్రను భానుమతమ్మ చూస్తుంది. అవే గీతలు అవే రేఖలు అని భానుమతమ్మ చాలా సంతోషంగా పున్నమిని దగ్గరకు తీసుకుంటుంది. పున్నమి నా మనవరాలు అని పున్నమిని భానుమతమ్మ హగ్ చేసుకుంటుంది. ఇక అందరూ కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.